ఈరోజైతే ఒక హెల్దీ రెసిపీ చూసేద్దాం. అదే millet పొంగల్. చాలా టేస్టీగా ఉండిద్ది. ఎలా చేశానో చూసేద్దాం. ఫస్ట్ అయితే పెసరపప్పును తీసుకుని ఫ్రై అయితే చేసుకోవాలి. అది కొంచెం కలర్ మారే వరకు చేసుకోవాలి. ఇంత కలర్ మారే వరకు చేసుకుంటే చాలు. తర్వాత వీటిని వాష్ చేయలేదు కాబట్టి ఇప్పుడు మనం వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. వీటిని ఏమి నానబెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఓవర్ నైట్ సోక్ చేసిన కీన్వా అయితే తీసుకున్నాను. కీన్వా అంటే మనం కొర్రలు అంటాం కదా, అవి. ఇప్పుడు ఓవర్ నైట్ సోక్ చేసుకున్న కొర్రలు ఇంకా ఇందాక వాష్ చేసి పక్కన పెట్టిన పెసరపప్పు కుక్కర్లో వేసేసి తగినన్ని నీళ్లు పోసి ఇంకా సాల్ట్, పసుపు కూడా వేసి సిమ్లో 4 to 5 whistles వస్తే సరిపోయింది. ఇప్పుడు తాలింపుకి గీలో వెల్లుల్లి, మిరియాలు, ఇంకా జీలకర్ర కూడా వేసుకోండి. ఇంకా కాజు, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసేసి అవి కూడా ఫ్రై అయ్యాక ఇంకా తాలింపు వేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉండిద్ది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.